మెదక్ పట్టణంలోని మున్సిపల్ ఎన్నికలలో భాగంగా 31వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తొడుపునూరి శివరామకృష్ణ డప్పు చప్పుళ్లతో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 రోజులుగా నిరంతరంగా నడుస్తున్నటువంటి ప్రచారం కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసమని అన్నారు. గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్న నా వార్డు అక్కలకు, చెల్లెండ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మరి నేను మీ తొడుపునూరి శివరామకృష్ణ రాము అనే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుకు ధన్యవాదాలు తెలిపారు. నా వార్డు ప్రజలు నాతోని నిరంతరం రోజు ర్యాలీలో పాల్గొంటూ వారి యొక్క సమస్యలు నేను పరిష్కరించుకుంటూ ప్రతి ఇల్లు ఇల్లు తిరుగుతూ నేను నా యొక్క ఓటు అడగడం జరిగిందన్నారు. మరి నా వార్డు ప్రజలు నాకు చాలా స్పందిస్తున్నారని, ఇంటింటా నీరాజనం తెలుపుతున్నారు అని, అన్నా నువ్వు రావాలి, నువ్వు వస్తే మన వార్డు డెవలప్మెంట్ అవుతుంది అని వాళ్ళు కోరుతున్నారు అని, మీరు వస్తే గవర్నమెంట్ మనది ఉంది కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మన వార్డులో రోడ్లు, ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్లు, సీసీ రోడ్లు, స్ట్రీట్ లైట్స్, ప్రతి ఒక్కటి, వాటర్ ప్రాబ్లం, శానిటేషన్ కానీ మీరు వస్తేనే అభివృద్ధి జరుగుతుందని, గవర్నమెంట్ మీది ఉంది కాబట్టి మీరు చేయగలరు అని, మీరు యువకులు ఉత్సాహంతో పనిచేస్తున్నారు అని నాకు నా వార్డు అక్కలు చెల్లెండ్లు ముందుండి నడిపించి నన్ను విజయం దిశగా ముందుకు నడుపుతున్నారు అని వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను అని అన్నారు. మున్సిపల్ ఎన్నికలలో నన్ను భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా నా వార్డు ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నానన్నారు. నేను మీ రుణం ఎల్లప్పుడూ మర్చిపోనని, గెలిచిన తర్వాత కూడా మీ ఇంటింటికి వచ్చి మీ సమస్యలను తెలుసుకొని ఖచ్చితంగా పరిష్కరించే దిశగా, అభివృద్ధి దిశగా ప్రయాణిస్తానని, ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మరియు ఇక్కడికి ఈరోజు నాతోని ర్యాలీలో వచ్చినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, పెద్దవారికి, మరి ప్రెస్ మిత్రులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. గత 10 రోజులుగా నిరంతరంగా నడుస్తున్నటువంటి మా యొక్క ప్రచారం కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం హర్నిశలు కృషి చేస్తున్న నా వార్డు అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు అందరికీ ముందుగా పాదాభివందనాలు తెలుపుకుంటూ, మరి నేను మీ తొడుపునూరి శివరామకృష్ణ రాము, నాకు ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి మైనంపల్లి రోహితన్న గారు మన యువ ఎమ్మెల్యేకి, మరియు మైనంపల్లి హనుమంతన్న గారు మాజీ శాసనసభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నా వార్డు ప్రజల రుణం నేను ఎప్పుడు కూడా తీర్చుకోను. వారు నాతోని నిరంతరం డైలీ ర్యాలీలో పాల్గొంటూ వాళ్ళ యొక్క సమస్యలు నేను పరిష్కరించుకుంటూ ప్రతి ఇల్లు ఇల్లు తిరుక్కుంటూ నేను నా యొక్క ఓటు అడగడం జరిగింది. మరి నా వార్డు ప్రజలు నాకు చాలా స్పందిస్తున్నారు, ఇంటింట నీరాజనం తెలుపుతున్నారు. అన్నా నువ్వు రావాలి, నువ్వు వస్తే మన వార్డ్ డెవలప్ అవుతుంది, మీరు రావాలి అని వాళ్ళు కోరుతున్నారు. మీరు వస్తే గవర్నమెంట్ మనది ఉంది కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మన వార్డులో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, ఈ సీసీ రోడ్లు, స్ట్రీట్ లైట్స్, ప్రతి ఒక్కటి వాటర్ ప్రాబ్లం కానీ, శానిటేషన్ కానీ మీరు వస్తేనే డెవలప్ అవుతుంది. గవర్నమెంట్ మీద ఉంది కాబట్టి మీరు చేయగలరు, మీరు యువకులు ఉత్సాహంతో పనిచేస్తున్నారు అని నాకు నా వార్డు అక్కలు చెల్లెళ్ళు ముందుండి నడిపించి నన్ను విజయం దశగా ముందుకు నడుపుతున్నారు. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రామ నాయకత్వం, రామ నాయకత్వం.
మరి ఎల్లుండి జరగబోయే మన మున్సిపల్ ఎన్నికల్లో నన్ను భారీ మెజారిటీతోని గెలిపించాల్సిందిగా నా వార్డు ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారం తెలుపుతున్నాను. నేను మీ రుణము ఎల్లప్పుడూ మర్చిపోను. గెలిచినాక కూడా మీ ఇంటింటా వచ్చి మీ ప్రాబ్లమ్స్ అని తెలుసుకొని కంపల్సరీ ప్రతి ప్రాబ్లం సాల్వ్ చేసే దిశగా మీకు డబల్ బెడ్రూమ్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మీ ఇంట్లో శానిటేషన్ విషయం కానీ ముందుండి నడిపిస్తానని, మిమ్మల్ని మేము తోడు తీసుకొని నడిపిస్తానని మీ ద్వారా మన వార్డు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.